శ్రీ సత్యసాయిజిల్లా సోమందేపల్లి మండలం నడింపల్లిలో శుక్రవారం తెదేపా నుండి వైసిపిలోకి నలభై కుటుంబాలు చేరాయి. వైసీపీ నాయకులు మాసపల్లి నరసింహులు ఆధ్వర్యంలో మంత్రి ఉషశ్రీ చరణ్ వారందరికీ కండువాలు వేసి వైసీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం మంత్రి ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ సోమందేపల్లి మండలం వ్యాప్తంగా రెండు వందల కుటుంబాలు తెదేపా నుండి వైసీపీకి వచ్చాయని, జగనన్న సంక్షేమ పథకాలు, మంచి పాలన చూసి వైసీపీలోకి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలని, ప్రతి ఒక్కరం వైసీపీ కోసం కృషి చేయాలని, జగనన్నను మళ్లీ సీఎం చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ అశోక్, కన్వీనర్ నారాయణరెడ్డి, ఎంపీపీ వెంకటరత్నం, సేవాదళ అధ్యక్షుడు వేణు, యువ నాయకులు జయచంద్రారెడ్డి, సర్పంచ్ మమత శ్రీరాములు, ఎంపీటీసీ నాగరాజు, మురళి, చెన్నకేశవులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
జగనన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఇస్తున్న ప్రియారిటీ చూసి ఆకర్షితులై ఈ నడింపల్లి పంచాయతీలో దాదాపు ముప్పై పైగా ఎక్కువ కుటుంబాలు ఏదైతే చేరినారో వాళ్ళందరూ కూడా పార్టీలో స్వాదరంగా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ కుటుంబం, అలాగే నేను కూడా మీకు అండదండగా ఉంటూ మిమ్మల్ని ఖచ్చితంగా అభివృద్ధి వైపు నడిచే బాధ్యత, అడుగేపించే బాధ్యత ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకుంటూ పొద్దు నుంచి కూడా మనం చూస్తున్నాము. ఈరోజు దాదాపు నార్నాయన్ చెరువు, తుంగోడ పంచాయతీ, వెల్దడక పంచాయతీ, గుడిపల్లి పంచాయతీ, పందిపర్తి పంచాయతీ, అదేవిధంగా ఇప్పుడు నడింపల్లి పంచాయతీ చూస్తున్నాము.
చాలకూరు పంచాయతీ ఇప్పటిదాకా దాదాపు నూట నలభై కుటుంబాలు పార్టీలో రావడం జరిగింది. ఇంకా మనకు ఇంకా నాలుగు పంచాయతీ అంటే మండలి, అదేవిధంగా మాగే చెరువు, చ- చల్లాపల్లి, ఇంకా మూడు పంచాయతీ కలిసి దగ్గర దగ్గర ఈ రోజు రెండు వందల కుటుంబాలు ఈ సోమందేపల్లి మండలంలో మన పార్టీలో వచ్చినాయంటే మీరందరూ కూడా ఒక్కసారి ఊహించాలి. ప్రజలందరూ కూడా ఈ నిజంగా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీకి కేవలం జగనన్న పైన ఉన్న నమ్మకం, అదే విధంగా కులాల అతీతంగా, మతాల అతీతంగా, రాజకీయాలకు అతీతంగా జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరింది అన్న నమ్మకంతో వాళ్లకు రేపు భవిష్యత్తులో మంచిది జరుగుతుంది అని ఈ రోజు వీళ్ళందరూ వచ్చినారు. మీ అందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ స్థానికంగా ఉన్న వేరే సర్పంచ్ కూడా ఈ విషయమా మీకు మరొకసారి ధన్యవాదాలు.
ఉషమ్మక్క నాయకత్వం.
నాయకత్వం.
జై జగన్.